శ్రీ పార్వతీ రాజరాజేశ్వర శివదీక్ష సేవా సమితి నిత్యాన్నదానం సత్రం అదనపు భవనం నిర్మాణానికి సహకరిస్తున్న హన్మకొండ వాగ్దేవి విద్యా సంస్థల చైర్మన్ చందుపట్ల దేవేందర్ రెడ్డికి ట్రస్ట్ సభ్యులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. vemulawada శివదీక్ష సేవా సమితి నిత్యాన్నదాన సత్రంలో ఆలయ డిఈ రఘునందన్ చేతుల మీదుగా భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ అదనపు భవన నిర్మాణానికి సహకరిస్తున్న హనుమకొండ వాగ్దేవి విద్యా సంస్థల చైర్మన్ దేవేందర్ రెడ్డి దంపతులకు శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఎలవెల్లలా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ గౌరవ అధ్యక్షులు మచ్చ కిషన్, కోశాధికారి రాపెల్లి శ్రీధర్, సామవీర రమణయ్య, కుంటి కనకయ్య, జడల శ్రీనివాస్, తుప్కర్ సత్తయ్య, కోయినేని అంజయ్య, ట్రస్ట్ సభ్యులు శివస్వాములు పాల్గొన్నారు.
నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సారా ఒక్కసారి
ఒకసారి అందరూ వేయచ్చు, ఒకసారి సార్ వేసిండు కదా.
అందరి
నమ శివాయ. ఓం నమ శివాయ. ఈరోజు vemulawada శివదీక్ష సేవా సమితి అన్నదాన ట్రస్టు అదనపు భవన నిర్మాణానికి భూమి పూజ చేసుకోవడం జరిగింది. భూమి పూజకు ముఖ్య అతిథిగా రఘునందన్ సార్ గారు విచ్చేసి పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఇట్టి భవన నిర్మాణానికి మొన్నటి రోజున సోమవారం రోజున స్వామివారి దర్శనానికి విచ్చేసి మా అన్నదాన సత్ర భవనం సందర్శిద్దామని తొలకరావడం జరిగింది. చందుపట్ల దేవేందర్ రెడ్డి గారు, వాగ్దేవి విద్యా సంస్థలు హన్మకొండ గారు వచ్చి వారు చూసినదే తడువుగా ఆ రోజు ఒక లక్ష ఒక వెయ్యి ఒక వంద పదహారు శాశ్వత అన్నదానానికి కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. అదే రోజు మాకు మాట ఇవ్వడం జరిగింది, పైన భవనం కూడా స్లాబ్ వేసి పూర్తి నిర్మాణం చేయించి ఇస్తా అని. వారంలోపే ఈరోజు మంచి రోజు దశమి అని చెప్పి స్వామివారు ఈరోజు పని ప్రారంభించమని కూడా ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. అదే ఆజ్ఞగా ఈరోజు రఘునందన్ సార్ గారి చేతుల మీదుగా భూమి పూజ ప్రారంభించుకొని ఇటు భవన నిర్మాణం ప్రారంభించుకోవడం జరిగింది. vemulawada పట్టణ ప్రజలందరూ కూడా మీ వంతు దాతలు కూడా ఇట్టి అన్నదానానికి సహకరించి మరి రాజన్న క్షేత్రంలో శివస్వాముల అన్నదానానికి మీ వంతు కూడా ఇలాగే సహకరించాలని ఒకసారి వేడుకుంటూ స్వాములందరికీ కూడా ఓం నమః శివాయ.
మరి ఈ ట్రస్టు సభ్యుల సహకారంతో అన్నదాన కార్యక్రమాలు కూడా ప్రతిరోజు జరుగుతున్నటువంటి సందర్భం. ఇంకా ఎవరైనా మనసున్న మహారాజులు మరి దైవ సంకల్పం శివుని ఆజ్ఞ లేనిది చీమైనా గుట్టదన్నట్టు మరి అన్నదానం అన్ని దానాల కంటే మిన్న కాబట్టి మరి అన్నదాన కార్యక్రమ సత్రానికి అన్నదానానికి మరి నిత్యావసర వస్తువులు, ఉప్పులు, పప్పులు, బియ్యాలు అనేక రకాలుగా ఇచ్చి ఈ సహా సత్రం సహాయ సహకారాలకు తోడ్పడుతున్నటువంటి vemulawada పట్టణ వ్యాపారస్తులకు కానీ, ఈ సా సత్రానికి సహకరిస్తున్నటువంటి దాతలకు, ఈ ట్రస్టు సభ్యులకు, ఇక్కడ విచ్చేసిన మా అందరి అభిమానులు మా డి రఘునందన్ సార్ గారికి, మా గురువులకు అందరు కూడా ట్రస్ట్ సభ్యులకు మరొకసారి ఓం నమః శివాయ తెలుసుకుంటూ.
ఓం నమః శివాయ.
శ్రీ పార్వతీ రాజేశ్వర శివదీక్ష సేవా సమితి ట్రస్టు రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించుకున్నాము. ఇప్పటి వరకు దినదిన అభివృద్ధి చెంది పైన స్లాపు పోయడానికి, దాన్ని అదనపు భవన నిర్మాణానికి పోయడానికి చందుపట్ల దేవేందర్ రెడ్డి హన్మ హన్మకొండ వాగ్దేవి కాలేజ్ వారు వారు సందర్శించి దీనికి మొత్తం టో మొత్తంగా స్లాబ్ కానీ మొత్తం టోటల్ ఏరియా కానీ నేను మొత్తం కంప్లీట్ చేసిస్తా అని చెప్పి వారి భార్య సతీమణితో సహా వచ్చి లక్ష ఒక ఒక వెయ్యి పదహారు అన్నదానానికి సహకరించిండ్రు. వారికి శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లలా ఉండాలని కోరుకుంటూ మరియు ఈ అన్నదానానికి సహకరిస్తున్న దాతలకు అందరికీ మా ట్రస్ట్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను.